వాక్యాన్ని చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనము 11వ వచనము చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు నీ జనులు వీరే. యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించి తిని నేను రాజునకు గిన్నె అందించువాడనై యుంటిని. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ నెహెమ్యా మనకు కనబడుతున్నాడు. నెహెమ్యా అనగా అర్థం ఏంటంటే ఆదరించు వాడు, నెమ్మది అని అర్థము. మరి ఇక్కడ నిజంగా ఆయన పేరు తగ్గట్టు ఆదరించువాడు. ఈనాడు చాలామంది దేవుని బిడ్డల పేర్లు పెట్టుకుంటారు, ఆదరించే వ్యక్తులుగా ఉండరు. గాయపరిచే వ్యక్తులుగా, బాధపరిచే వ్యక్తులుగా, దూషించే వ్యక్తులుగా, అవమానపరిచే వ్యక్తులుగా, దుఃఖపడే వ్యక్తులుగా రకరకాలుగా ఉంటారు. కానీ మరి దేవుని పిల్లలే. అదే నోట దూషిస్తారు, అదే నోట ప్రార్థన చేస్తారు. ఏం లేదు వారికంటే భయం లేదు. నెహెమ్యా చూడండి, ఇక్కడ ఆదరించువాడు అని మనకు పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. మరి ఇప్పుడు నెహెమ్యా చెరలో ఉన్నా కూడా ఆయన దేవుడు అతన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. మరి ప్రార్థించే వ్యక్తి నువ్వు ఎక్కడ ఉన్నా బానిసగా ఉండవు. ఎలా అంటే దొరబాబులాగా, ఒక యువరాజులాగా ఉంటావు. ఎవరు మీద ఆధారపడే వ్యక్తిగా ఉండవు. ఎక్కడైతే నువ్వు నివాసం చేస్తున్నావు, ఎక్కడైతే పనిచేస్తున్నావో వారు నీ మీద ఆధారపడేటట్టు దేవుడు చేస్తాడు. ప్రార్థించే వ్యక్తి అలా ఉంటాడు. మీరు పరిశుద్ధమైన గ్రంథంలో ఎవరైనా చూడండి, చెరకు వెళ్ళిన వారు వాళ్ళు ఎలా ఉన్నారు? దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు బబులోను దేశంలో కింగుగా ఉన్నారు.
మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నహెమయా కూడా రాజుకు గిన్నెందించే వ్యక్తిగా ఉన్నాడు. ఎవరి మీద? అర్తహషస్త రాజు, మామూలు వ్యక్తి కాదు ఈయన. మరి ఆయన దగ్గర గిన్నె అందిస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఆయన చూస్తున్నప్పుడు మొదటి అధ్యాయం మనం జాగ్రత్త చదువుతున్నప్పుడు అక్కడున్న యెరూషలేములో బాగా శ్రమలు వచ్చాయి. అక్కడ ఆ యొక్క కోటగోడలు కూల్చబడ్డాయి, ప్రాకారము పడదోయబడ్డాయి, యెరూషలేము దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డారు. తన బంధువులు తన దగ్గరకు వస్తున్న అడుగుతున్నారు, ఎలా ఉన్నారు మన బంధువులు అంటే, వారు బాగా శ్రమలున్నారు, బాగా నింద పొందుతున్నారు, యెరూషలేం ప్రాకారం కూల్చబడ్డాదయ్యా, అది కాల్చబడ్డదయ్యా అన్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. 4వ వచనం నుంచి 11వ వచనం వరకు ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా చూడు, ఆదరించే వ్యక్తి అంటే ఇలా ఉంటాడు. ఈనాడు మన బంధువుల విషయంలో కావచ్చు, మన స్నేహితుల విషయంలో కావచ్చు, ఎవరి విషయంలో కావచ్చు, ఏదన్నా అయిందంటే మనము ఎన్ని అంటాము వారిని, మంచి జరిగింది, ఇలాగ జరగాలి, వీళ్ళు ఇలా అయిపోవాలి, నష్టపోవాలి, ఓ రకరకాలుగా దూషించే మాటలు మాట్లాడతాం. ఎవరు వీళ్ళు? దేవుని పిల్లలే. కానీ క్షమించలేని మనసు ఉంటుంది, ఆదరించలేని మనసు ఉంటుంది, ఒక ధైర్యపరిచే లేని మనసు ఉంటుంది. ఇదంతా దుష్టుని మనసు. కాబట్టి ఆయన ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాడు. వాక్య భాగంలో వద్దాం. నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత, అంటే దేవునికున్న బాహుబలము చేత విడిపించి నీ దాసులకు ఈ జనులు వీరే, అయ్యా ఆలకించుమని చెప్పి దేవుని అడుగుతున్నాడు. దేవుని దగ్గర గోజాడుతున్నాడు, దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నాడు. నీ దాసుల మొర ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచయ్యా. నీ దాసుల మొర ఆలకించు, తర్వాత నీ దాసుని ఆలోచన సఫలపరచని అడుగుతున్నాడు. మరి ఇలాంటి తగ్గించుకునే ప్రార్థన ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. నాయందు ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమంటున్నాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడండి. ఆయన చేసే ప్రార్థన, నీ దాసుల మొర ఆలకించుము, నీ దాసుని ఆలోచన సఫలపరచుము, ఈ మనుష్యుడు నాయందు దయ చూపినట్లు అనుగ్రహించుము. నాలుగోది, నిన్ను బతిమాలు కొనుచున్నానని ప్రార్థించి తిని. చూసావా, దేవుని బతిమలాడుతున్నాడు. దానియేలు కూడా దేవుని బతిలాడాడు. నువ్వు దేవుని బతిలాడుతున్నావా, డిమాండ్ చేస్తున్నావా? కొందరు ప్రార్థన చేస్తున్నారు చూడు, డిమాండ్ చేస్తారు.
పెద్ద పెద్దగా కేకలు పెట్టి అరిసి గద్దించి చేస్తూ ఉంటారు. ఒక ఉన్నతమైన వ్యక్తి ముందు ఎలా మాట్లాడతావు? ఎంత తగ్గించుకుంటావు? ఎంత మెల్లగా మాట్లాడతావు? ఎంత విధేయతతో మాట్లాడతావు? దేవుని దగ్గరకు వచ్చే వరకు ఎలా మాట్లాడతావు? ఒకసారి ఆలోచించేయి. మైకి పట్టుకుంటే చాలుగా నీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటావు. కానీ ఇక్కడ నిన్ను బతిమాలు కొనుచున్నాను. దేవుని బతిమలాడుతున్నావా? నీ పాపాన్ని ఒప్పుకుంటున్నావా? నీలో ఉన్న చెడుతనాన్ని తొలగించుకుంటున్నావా? నీలో దూషించే ఆ స్వభావం నుంచి బయటకు వస్తున్నావా? వస్తే నెహెమ్యా ప్రార్థన విన్న దేవుడు ఎంత కఠిన బాధలున్నా, నీ సమస్యలున్న, కష్టాలున్నా అన్నీ తొలగిపోతాయి. నువ్వు ఎన్నడూ చూడని ఆశీర్వాదం చూస్తావు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయి. నెహెమ్యా ప్రార్థన విన్న దేవుడు నీకు వందనాలు. ప్రభువా, అతను ప్రార్థన ఆలకించి చక్కని జవాబిచ్చినావు. యెరూషలేము యొక్క ప్రభువా ప్రాకారము కట్టడానికి, దాని గుమ్మం నిలపడానికి తను చేసిన ప్రార్థన మీరు అంగీకరించారు. అందుకై మీకు వందనాలు. మరి మేము చేసే ప్రార్థన కూడా అంగీకరించండి. ఇక్కడ పడిపోయిన ప్రాకారాలు మీరు కట్టండి. పడిపోయిన వీరి జీవితాలను బాగు చేయండి, కుటుంబాలను బాగు చేయండి, ఆశీర్వదించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.